Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి ఫుల్ వీడియో ఏంటంటే మనకు వచ్చేసి మళ్ళీ ఇంతకుముందు అయితే మన సామ్సంగ్ ఫ్రిడ్జ్ అయితే ఒకసారి మనం అయితే అన్బాక్స్ చేసినాం. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మీరైతే మంచిగా మమ్మల్ని సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్ళారు. సో మీకోసం మళ్ళీ ఇంకో కొత్త కొత్త మోడల్ ఫ్రిడ్జ్ అయితే మన దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది ఈరోజు. అది ఏం ఫ్రిడ్జ్ అనేది మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్రిడ్జ్ చూడండి ఒకసారి అయితే ఎలా ఉందో చూడండి. ఇగో ఇట్లా ఉంది కదా, ఇగో ఇక్కడ చూసుకోరు, మీరు కూడా చదువుకోవచ్చు దీన్ని. సో వచ్చేసి కంపెనీ పేరు వచ్చేసి దీన్ని అవెల్స్ అండి. అవెల్స్ కంపెనీలో లాయిడ్ ఇది ఫ్రిడ్జ్. దీని స్పెషాలిటీలు చాలా ఉన్నాయండి. మీకు కొత్తగా ఈరోజు మనకు మంచి ఉపయోగపడుతుందని చెప్పాలని వీడియో అయితే చేస్తున్నా. సో దానికి వచ్చిన మెటీరియల్ ఏంటో చెప్తా ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఇక్కడ చూస్తారు కదా, ఇదైతే ఆనియన్ ట్రే అనమాట. ఇది ఆనియన్ ట్రే, ఇది మనం ఫ్రిడ్జ్కి కింద ఉంటుంది, ఆనియన్ ట్రే వేసుకోవచ్చు ఇందులో. తర్వాత వచ్చేసి మనం ఫ్రిడ్జ్ స్టాండింగ్ వేసుకోవడానికి ఇదైతే స్టాండ్ ఇచ్చాడు. సో ఇక మనకు ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయేసరికి వచ్చేసరికి ఏముందంటే ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి ఫైవ్ స్టార్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఫైవ్ స్టార్లో వన్ వన్ ట్వంటీ నైన్ అంటే ఒక ఇయర్కి వన్ ట్వంటీ నైన్ యూనిట్స్ మాత్రమే తీసుకుంటుంది అనమాట. ఇది కూలింగ్ కూడా ఉంటుంది. సో ఇంకా కొంచెం మనం మ్యాటర్ కూడా మాట్లాడుకుందాం దీని గురించి చెప్తా ఒకసారి. సో ఇక్కడ చూసుకుంటురా, ఇక మనకు వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ లీటర్స్ ఇలా ఇందులో ఉంటాయి. One twenty nine units power ఒక ఇయర్కి తీసుకుంటుంది. సో ఒకసారి దీని అయితే అన్బాక్స్ అయితే చేద్దాం మనం ఎట్లుంది ఫ్రిడ్జ్, దీని స్పెషాలిటీ చాలా చాలా ఉన్నాయి. దీని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అయితే అన్బాక్సింగ్ చేసుకున్న తర్వాత మాట్లాడుకుందాం. ఫ్రిడ్జ్ చూసుకున్న తర్వాత మాట్లాడదాం అనమాట. ఒకసారి ఓపెన్ చేద్దాం, ఇలా ఉంటుంది. సో ఇలా అయితే మనం అయితే దీని మీద స్టాండింగ్ అయితే చేసుకోవాలి. ఆనియన్ ట్రే అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు ఇట్లా. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇగో లాయడ్ కనిపిస్తుందా? లాయడ్ లోగో తోటి మస్తు కనబడుతుంది ఫ్రిడ్జ్ అయితే. ఫుల్ షైనింగ్ తోటి మనకైతే మెరూన్ కలర్ మంచి ఫ్లవర్స్ తోటి డెకరేషన్ తోటి సూపర్ సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ ఇగో ఏ అవెల్స్ బ్రాండ్. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకైతే ఫైవ్ స్టార్ ఫ్రిడ్జ్ ఇది. ఇక్కడ చెప్పారు కదా ఫస్ట్ మనం అన్బాక్సింగ్ లోనే ఫస్ట్ చెప్పేసిన already one eighty eight litres ఇక్కడ మనకైతే సూపర్ ఫాస్ట్ కూల్ అవుతాయి. సో ఇలా ట్వంటీ నైన్ మినిట్స్లోనే మనకైతే వాటర్ అయితే కూల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అయితే మీకు కూడా ఆతృత అనేది తెలిసిపోతుంది. ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నాం, డోరింగ్ అయితే ఇలా ఉంటుంది లోపల అయితే మనం చూసుకుంటే. చూడండి ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఇవి పర్ఫెక్ట్ ఉంటాయి ఇట్లా. సో చూస్తారు కదా ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది మనకైతే. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి, దీని స్పెషాలిటీ గురించి కొంచెం మాట్లాడుకుందాం ఒకసారి. సో ఇక ఓపెన్ చేశాను. మనకైతే ఇంతకుముందు ఐస్ ట్రే అయితే ఎలా వస్తుందంటే మనకైతే ఇగో ఇట్లా రాకపోవు, డైరెక్ట్ ఇందులోనే మనకు మనకు ఫిట్ అయ్యి వస్తుండే. ఐస్ కూడా తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో ఐస్ మనకు కూల్ కాగానే మనకైతే మళ్ళీ దీన్ని తీసుకొని ఇందులో ఇందులోకి మంచిగా తీసుకోవచ్చు. చాలా బెనిఫిట్ ఆఫర్ ఉంది. ఇది ఒకటి అయితే చాలా నచ్చింది నాకు ఇది ఇది ఒకటి. అండ్ ఇందులో మనకు కూలింగ్ విషయానికి వస్తే మాత్రం twenty nine minutes super fast cooling అవుతుంది ఇందులో. ఓకే, ఇదైతే సూపర్ గా ఉందని చెప్పొచ్చు. ఈ ఫీచర్ మాత్రం హైలైట్ ఉంది. మనకు వచ్చేసి ఇంకా మనకు కొన్ని స్పెషల్ గా ఏమి ఇచ్చిందంటే ఇందులో అయితే లాయర్డ్ గురించి అయితే మొత్తం హావెల్స్ బ్రాండింగ్ గురించి అయితే మనకైతే కొత్త పెద్ద బుక్ అయితే ఇచ్చారు మనకైతే. లాయర్డ్ కంపెనీలో మనకి ఏమేమి ప్రొవైడ్ అంటే ఏమేమి అమ్ముతారు, ఏమేమి బ్రాండింగ్ ఉంటుంది అనే విషయాలు అయితే ఇందులో ఏసీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ టీవీలు అన్ని ఆల్మోస్ట్ ఇక ప్రతి ఒక్కటే లాయర్డ్ కంపెనీలో తయారవుతున్నాయి కదా. సో చూసా చూసుకోవచ్చు మనం ఇక్కడ. బుక్ అయితే పక్క పెట్టుకుంటే మనం అయితే ఒకసారి దీని గురించి డిస్కషన్ చేయాలి, ఎందుకంటే మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు పనికి వచ్చేది అదే కాబట్టి దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫిక్స్ చేయాలి ఫస్ట్ లాకింగ్ ఇది అయితే ఓపెన్ చేసినాం కదా ఫ్రిడ్జ్ లోపల అయితే మనం అయితే కొంచెం మాట్లాడుకుందాం అనుకుంటున్నాం కదా. ప్యాక్ చేసుకోవచ్చు. ఇందులో చిన్న చిన్న ఏమైనా ఉంటే టమాటాలు, ఉల్లిగడ్డలు ఏమైనా ఉంటే టమాటాలు అండ్ ఇంకేమైనా కూరగాయలు ఉంటే ఆలుగడ్డ కానీ ఇంకేమైనా ఉన్నా అనుకో అన్ని ఇందులో వేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఇక్కడ ఇంకా వేరే ఏమైనా పెట్టుకోవచ్చు. మనకి బాటిల్స్ కానీ వాటర్ బాటిల్ కానీ కూలింగ్ ప్రతి ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్ అంటే మీకు ప్రతి ఒక్కటి తెలుసు కదా. ఇంకా మనం దీని స్పెషాలిటీ గురించి డిస్కస్ చేద్దామంటే ఈ ట్రైన్ వచ్చి చూసినాం. దీని గురించి స్పెషాలిటీ ఏంటంటే గ్లాస్ ఏంటంటే ఒక వన్ ఫిఫ్టీ కేజీస్ దాకా వెయిట్ ఆపుతుంది. అంటే మనం ఏమైనా చిన్న చిన్న వస్తువులు కానీ ఏమైనా పెడతాం కదా, ఆ స్పెషాలిటీ ఇందులో ఉంది ఈ గ్లాసులకు అయితే. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా కూరలు కానీ అండ్ ఇంకా అన్నం కానీ ఏదైనా పెడతాం కదా, దీనిలోకి దానిలోకి వెళ్ళే దానిలోకి దీనిలోకి రాదు స్మెల్, అంటే ఏ గిన్నెలో ఆ గిన్నెలో ఉండిపోతుంది అన్నట్టు. దీని స్పెషాలిటీ అట్లుందనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు ట్వంటీ నైన్ మినిట్స్లోనే మనకైతే వాటర్ అయితే కూల్ అయిపోతాయి. నువ్వు ఏది పెట్టినా కూల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ మనకి దీని స్పెషాలిటీ ఉంది, అన్ని ఫ్రిడ్జ్లకు ఉన్నట్టే దీనికి కూడా ఆటోమేటిక్గా ఎంతసేపు కూల్ కానీ అంతసేపు కూల్ కాగానే మళ్ళీ మిడిల్ స్టేజ్కి వచ్చేసి అది ఆగిపోతుంది. అయితే ఇంకా మనమైతే ఫస్ట్ ఓపెన్ చేసిన మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకో విషయం ఏంటంటే మనం ఇంటికి వేసుకొస్తాం కాబట్టి ఫ్రిడ్జ్ను ఫస్ట్ ఆన్ చేసే ముందు ఒక ఫోర్ అవర్స్ తర్వాత మనం ఇంటికి వేసుకొచ్చిన తర్వాత ఫోర్ అవర్స్ చేసుకోవాలంటే గ్యాస్ అయితే షేక్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఆన్ చేసుకోవాలి. మేము దీన్ని రాత్రి వేసుకొచ్చాం, దీన్ని ఇప్పుడైతే అన్బాక్స్ చేసి చూపిస్తున్నాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టూ నెంబర్లో స్పీడ్ పెట్టుకొని దీని అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ టూ నెంబర్ సెట్ చేసిన అయిపోయింది. ఇంకొక స్పెషాలిటీ హైలైట్ ఏంటంటే మనకు ఇంకొక హైలైట్ స్పెషాలిటీ ఉంది ఇందులో. హావెల్స్లో వాళ్ళు అసలు మంచి మూడు మూడు స్పెషాలిటీలు ఇచ్చింది ఇందులో. వచ్చేసి బయటకు వచ్చేసరికి మనకైతే హ్యాండిల్కి ఒక స్పెషాలిటీ ఉందండి ఇందులో. ఏంటంటే బ్యాక్టీరియా రిమూవ్. అంటే బ్యాక్టీరియా రిమూవ్ అంటే అర్థమైంది కదా. బ్యాక్టీరియా రిమూవ్ అంటే మనం ఎక్కడైనా బయటకు బాగా తిరిగి వచ్చి చెమట పట్టుకొని అట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని మనం ఉంటాం కదా. సో దీనిలో వాళ్ళు ఇన్బుల్ట్గా మనకు ఇలా తయారు చేసింది ఏంటంటే మనం వచ్చేసి మనం ఏదైనా బ్యాక్టీరియా తోటి మనం ముట్టుకున్నా ఇట్లా వచ్చేసి ఫ్రిడ్జ్ మనం ముట్టుకుని ఓపెన్ చేస్తాం అంటే మనకేం గుర్తుకుండదు. సో అలా ఓపెన్ చేస్తాం కాబట్టి దీనికి బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియా మనకు అంటింది అనుకో, అంటే మళ్ళీ ఇప్పుడు వేరే కొన్ని కొన్ని ఏదైనా హ్యాండిల్ కానీ ఇంకా వేరే ఐటమ్ ఏది ముట్టుకున్నా కానీ మళ్ళీ వేరే వాళ్ళు ముట్టుకుంటే వాళ్ళకైతే అంటుకునే అవకాశం ఉంటుంది కదా. సో దీనికైతే మనం ఇచ్చినప్పుడు ఇట్లా మనం పట్టుకొని ఇడిచిపెట్టగానే మళ్ళీ దాన్ని రిమూవ్ అంటే అదే రిమూవ్ చేసేస్తుంది. దీని మీద బ్యాక్టీరియా లేకుండా మంచి స్పెషాలిటీ ఉంది. పిల్లలకు కూడా ఎవరికైనా ఏం కాకుండా మంచి స్పెషాలిటీ ఇచ్చింది. హావెల్స్ అయితే ఇది సూపర్ అనుకోవచ్చు, మనకైతే మస్తు ఉంది. ఈ టెన్ ఇయర్స్ వారంటీ ఉంది మన లాయిడ్ కంపెనీలో. మనకి టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చింది. ఇలా టెన్ ఇయర్స్ వారంటీలో వన్ ఇయర్ దాకా ఏ ప్రాబ్లం ఉన్నా గుర్తుపెట్టుకోరు, ఏ ప్రాబ్లం ఉన్నా వన్ ఇయర్ లోపు పీస్ తీసుకొని మనం షాప్ కడేసి మళ్ళీ కొత్త పీస్ తీసుకోవచ్చు. ఇంకా నైన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది కంపెనీకి. మన కస్టమర్ కేర్ ఏమంటారు కస్టమర్ కేర్ కాల్ చేస్తే రెస్పాన్స్ ఇస్తారు. సో చూస్తారు కదా, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయితే మంచి లుకింగ్ తోటి ఉంది. సో ఇన్ని ఫీచర్స్ ఉండగా దీని రేట్ ఎంత అనుకుంటారా? దీని రేట్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. సూపర్ అండి. ఎందుకంటే ఫైవ్ స్టార్ కదా, ఇందులో ఫైవ్ స్టార్ కాకుండా మనం త్రీ స్టార్ తీసుకుంటే ఇంకా తక్కువనే వస్తుంది. మనకేంటంటే ఫైవ్ స్టార్ ఉండాలని ఒక ఉద్దేశంలో ఈ పవర్ యూనిట్స్ తగ్గుతాయనే ఉద్దేశంలో మనమైతే ఫైవ్ స్టార్ తీసుకోవడం జరిగింది. కొంచెం ఇన్వర్టర్ మోడల్ ఉంటుంది ఇలా, అంటే మనకు ఒక టూ త్రీ అవర్స్ పవర్ పోయినా కానీ మనకైతే ఎక్కువసేపు కూల్ ఉండడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఫ్రిడ్జెస్ ఒకసారి మొత్తం ఒకసారి చూద్దామా, ఈ సైడ్లు అండ్ బ్యాక్ సైడ్ మొత్తం చూద్దాం ఒకసారి ఎలా ఉందో చూపిస్తా. ఇది జాలీ సిస్టమ్ వైరింగ్ మొత్తం చూపిస్తున్నా కదా. ఇవన్నీ మామూలుగా వేరే ఫ్రిడ్జ్లకైతే కొన్ని కంపెనీలలో ఎట్లా తయారు చేస్తారు, ఇందులోనే ఇన్బుల్ట్ అయి వస్తాయి ఇవి. కానీ ఈ ఫ్రిడ్జ్ చూసారు కదా, ఇవి బ్యాక్ సైడే వచ్చేసినాయి. అంటే ఇవి ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా హీట్ అయినప్పుడు ఏమైనా అయినప్పుడు పేలకుండా ఉండాలంటే స్పెషల్గా దీనికి ఎల్జీ లాగా దీనికి కూడా మంచి ప్లానింగ్ తోటి ఇచ్చారు. ఫ్రిడ్జ్ అయితే మొత్తానికి అయితే బెటర్గానే ఉంది. చూసుకుంటే ఇక్కడ మోటార్ కానీ ఇక్కడ గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి సెట్టింగ్ తోటి ఇచ్చిండు. ఒకవేళ ఒక కొంతమంది చాలా మంది తెలుస్తలేదు ఏమైందంటే, ఎప్పుడైనా మనం ఇప్పుడు రెగ్యులర్గా మనం ఫ్రిడ్జ్ వాడంగా వాడంగా ఏమైందంటే వేస్టేజ్ వాటర్ అని ఉంటాయి కదా, వేస్టేజ్ వాటర్ మొత్తం దీనిలోకి వచ్చి చేరుకుంటాయి అనమాట. ఇక బ్యాక్ సైడ్ చూస్తారు కదా, ఇదైతే ఖచ్చితంగా అందరికి ప్రతి ఒక్కరికి పనికొస్తానని చెప్తుంది. ఇది వేస్టేజ్ వాటర్ అయితే ఉంటాయి కదా, దీనిలోకి వస్తాయి అనమాట. దీన్ని అప్పుడప్పుడు మనం రెండు స్క్రూలు ఇప్పుకొని ఒక సిక్స్ మంత్స్కా టూ మంత్స్కా త్రీ మంత్స్కా అన్నట్టు మన ఓపిక తీటిక ఫ్రిడ్జ్ ఎప్పుడైనా కడిగినప్పుడు ఇక్కడ సైడ్ బ్యాక్ సైడ్ నీళ్ళు వేయకుండా ఇది ఒకసారి ఇప్పుకొని దీని వాటర్ అయితే తీసి బయట అయితే పోయాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అదే. ఎందుకంటే లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇదైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయాలి. చాలా మంది తెలుస్తుంది ఈ విషయం, అందుకే చెప్పాను ఇప్పుడు ఇది. ఈ ఫ్రిడ్జ్ గురించి చేసారు కదా ఆల్రెడీ, నేను ఇప్పటిదాకా చెప్పాను కదా. దీని ఈ హ్యాండిల్ గురించి కూడా ఇక్కడ మనం స్పెషల్ కూడా చదువుకోవచ్చు, చూసుకోవచ్చు, దగ్గరకు వచ్చి చూసుకోరు ఒకసారి కావాలంటే. ఇగో చూడండి, ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, మనం చదువుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇలా అయితే పనిచేస్తుంది. టెన్ ఇయర్స్ వారంటీ తోటి మనకైతే మంచి ఫ్రిడ్జ్ అయితే ప్రొవైడ్ చేసిరు, మంచి రేట్లో మనకైతే రీజనబుల్ రేట్నే వచ్చిందని నేను అనుకున్నా. సో ఫ్రిడ్జ్ అయితే బాగుంది. నీకు ఎలా అనిపించింది, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అర్థమైందా అర్థం కాలేదా, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లేదంటే మళ్ళీ ఒకసారి కూడా వీడియో చేసే అవకాశాలు ఉంటాయి. సో మనకైతే ఫ్రిడ్జ్ అయితే ఒకసారి ఆన్ చేద్దాం, ఎలా ఆన్ అవుతుంది, ఎట్లా లైటింగ్ ఎట్లా ఉంటుందో లోపల చూద్దాం ఒకసారి. సిక్స్టీన్ యాంప్స్ సాకెట్లోనే పెట్టాలి, సిక్స్టీన్ యాంప్స్ ట్వంటీ యాంప్స్ సాకెట్లలో పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి మనకైతే అవైలబుల్ ఏది ఉందంటే ఇక్కడ ఫైవ్ యాంప్స్ ఉంది, ఇక్కడ సిక్స్టీన్ యాంప్స్ ఉంది. మనం ట్వంటీ యాంప్స్ త్రూ చేయాలి. ట్వంటీ యాంప్స్ త్రూ చేసి అంటే ఫ్రిడ్జ్ కావాల్సినంత పవర్ తీసుకుంటుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ యాంప్స్ పెట్టాలి. ఇగో మనం అయితే ట్వంటీ యాంప్స్ పెడుతున్నాం. ఇగో పెట్టేసిన ఆల్రెడీ స్విచ్ అయితే వేస్తున్నా. ఇగో లోడ్ కూడా పడ్డది, అర్థమైపోయింది మనకు ఆల్రెడీ. ఫ్రిడ్జ్ ఆన్ అయిపోయింది. సో ఒకసారి మనమైతే ఇప్పుడైతే డోర్ ఓపెన్ చేసి చూస్తున్నాం ఎలా ఉంది దీని కథ ఏంటని చూద్దాం ఒకసారి. ఒకసారి టెస్ట్ చేద్దాం. మనకైతే షార్ట్ అప్లై ఏమైనా వస్తుందా అనే విషయాలు కొన్ని ఉంటాయి కదా, చూస్తున్నా, ఏం ప్రాబ్లం లేదు. సో దగ్గరకు వచ్చి చూడండి ఫ్రిడ్జ్ ఎట్లుందో.
లోపలైతే వైట్ ఎల్ఈడి లైట్ అయితే ఉంది. మనకైతే మంచి లైటింగ్ కూడా కూలింగ్ ఆనికి మనకైతే ఒక పది ఒక ట్వంటీ నైన్ మినిట్స్ టైం ఉంది కదా, ట్వంటీ నైన్ మినిట్స్ దాకా ఒక పది నిమిషాల దాకా మనకు అర్థం కాదు కూల్ అవుతుందా అర్థం కాదని. నేను అలా టూ నెంబర్లో పెట్టి దీన్ని నడిపిస్తున్నా. సో అండి ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చితే మీరు తీసుకోరి, మీకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ తీసుకోండి. సో సూపర్ అండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో గారి. అప్పుడైతే సామ్సంగ్ ఫ్రిడ్జ్కి ఎట్లా సపోర్ట్ చేస్తారు, ఈ సబ్ ఫ్రిడ్జ్ కూడా ఎట్లా సపోర్ట్ చేస్తారని నమ్ముతూ ఈ వీడియో తీయడం జరిగింది. సో అండి bye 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 bye.